Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రాగి ఊతప్ప తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ ఊతప్ప కాంబినేషన్గా టమాటా చట్నీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండితో పిల్లలకి ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ను చేసి పెట్టండి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఊతప్ప పిండి కలపడం కోసం ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల జల్లించిన రాగి పిండి, రాగి పిండి తీసుకున్న కప్పుతోటే అరకప్పు పెరుగు, అదే కప్పుతో అరకప్పు ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వను వేసుకోవడం వలన ఊతప్పలు క్రిస్పీగా వస్తాయి. అలాగే సన్నగా కట్ చేసిన రెండు ఆనియన్స్ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, మూడు రెమ్మల కరివేపాకు తరుగు, సన్నగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసి కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ దోశ పిండిలా కలుపుకోండి. రాగి పిండి శరీరంలోని వేడిని దూరం చేసి శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది కనుక వారానికి ఒకసారైనా రాగి పిండిని జావ రూపంలో గాని ఇలా ఏదైనా టిఫిన్స్ రూపంలో గాని తీసుకుంటే శరీరానికి చాలా మంచిది. పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. ఊతప్పకు కాంబినేషన్గా టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసి లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. పల్లీలు మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర, పొడవు ముక్కలుగా కట్ చేసిన ఐదు టమాటాలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, మూడు రెమ్మల చింతపండు, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టి పది నిమిషాల వరకు ఉడికించండి. టమాటాలు లో ఫ్లేమ్లో మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చట్నీని దంచడం కోసం రోల్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన పల్లీలను వేసి మెత్తని పొడిలా దంచుకోండి.
పల్లీలు మొత్తం మెత్తగా మెదిగిన తర్వాత ఉడికించి పెట్టిన టమాటా మిశ్రమాన్ని వేయండి. రోట్లో వేసిన టమాటా మిశ్రమాన్ని పల్లీల పొడి కలిసేలా కలుపుతూ దంచుకోండి. మీకు గనక రోల్ అవైలబుల్లో లేకపోతే మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. టమాటా పచ్చడి వీడియోలో చూపించిన విధంగా మెదిగిన తర్వాత బౌల్లోకి తీసుకొని పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై బౌల్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ పోపు దినుసులు, రెండు తుంపిన ఎండుమిర్చి, మూడు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగును వేసి పోపుని ఒకసారి బాగా కలిపి రెడీగా ఉన్న పచ్చడిపై వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో పచ్చడి రెడీ. ముందుగా నానబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన పిండిని వేసుకొని దోశల్లా కాస్త మందంగా వేసుకోండి. ఇలా వేసుకున్న ఊతప్ప చుట్టూ ఆయిల్ను వేసుకొని ఊతప్ప చక్కగా ఉడకడం కోసం మూతను పెట్టండి. రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఊతప్పను టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేసిన ఊతప్పను రెండు వైపులా గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి ఊతప్ప రెడీ. ఇలా రెడీ అయిన ఊతప్పను ప్లేట్లోకి వేసుకొని టమాటా చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి ఊతప్ప రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.